పల్లవి అయితే అవనీని చాలా చీప్గా మాట్లాడుతూ తను ఒక క్యారెక్టర్ లేనిది, ఇలా ఎవరింట్లో పడితే అలా వాళ్ళ ఇంట్లో ఉండొచ్చా, మన స్టేటస్ ఏంటి, ఇంత చీప్ క్యారెక్టర్ అనుకోలేదు నేను అని చెప్పని. ఇంకా పల్లవి మాట్లాడే ప్రతి మాటకి అయితే అక్కడ ఉండే వాళ్ళు ఎలా ఉన్నా కానీ అక్షయ్ మాత్రం తన భార్యను అలా మాట్లాడుతునేటప్పటికి ఇంక నువ్వు ఆపుతావు పల్లవి అని చెప్పని, నా ముందే నా భార్యని ఇలా ఇంత నీచంగా మాట్లాడతావా నువ్వు అంటే, ఏం తనేం తక్కువ చేసిందా, ఇప్పుడు దొంగతనంగా వచ్చి ఆరాధన కలుసుకోవడం తప్పు కాదా, అందులో అత్తయ్యని చంపాలని చూసింది, అలాంటి చీపు వాళ్ళ ఇళ్లలో మన ఇంట్లో పనిచేసే వాళ్ళ ఇళ్లలో ఉంటుంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇంకా పల్లవి మీద అయితే చేయెత్తుతాడు అక్షయ్. అప్పుడు కమల్ అయితే ఆగన్నయ్య అని చెప్పనంటే ఇంక ఏంటి నా భార్యని కొట్టాలని అనుకుంటున్నావా అని చెప్పి అక్షయ్ మీదగా తిరగబడతాడు. అప్పుడు కొడితే గిడితే నువ్వు కొట్టకూడదు అన్నయ్య, లేదు కొట్టేవంటే అప్పుడు మళ్ళీ మొన్న ఎలాగో సారీ చెప్పించిందో అలా అంత రాద్ధాంతం చేస్తుంది అని చెప్పిన కమల్ అయితే నా కళ్ళ ముందే నువ్వు మా వదిన్ని తిడుతున్నా నేను గమ్ముగా ఉంటున్నాను అనుకుంటున్నావా అని తన్నైతే చెంప మీద కొడతాడు. అప్పుడు పార్వతి అయితే ఏంట్రా ఇంటి ఆడదాని మీద కొట్టడం పెద్ద అంటున్నావా అంటే ఇలాంటి వాళ్ళని చంపడం కాదమ్మా, ఈ పని చేయాల్సింది మీరు అని చెప్పని అంటూ ఉంటాడు. ఇదంతా అయితే పల్లవి వాళ్ళ నాన్న కూడా చూస్తూ ఉంటాడు. తనకి అవని వదిన గురించి ఇంత నీచంగా మాట్లాడుతుంటే పెద్దవాళ్ళు అయి ఉండి మీరు తనకు సర్ది చెప్పాల్సింది పోయి మీరు సైలెంట్గా ఉన్నారు కాబట్టి నేను తన మీద చెయ్యి ఎత్తాల్సి వచ్చిందని చెప్పని మళ్ళీ అయితే చెయ్యి ఎత్తబోతుంటాడు. ఈ లోపలైతే నీలకంఠం వచ్చి నా కళ్ళ ముందే నా కూతురు కొట్టి చంపేస్తారా అని చెప్పని అంటాడు. ఇంకా అందరూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతే అవని అయితే అన్నం దగ్గర కూర్చొని తింటూ ఉంటుంది. కానీ అవని ఫోటో పట్టుకుని అక్షయ్ అయితే నువ్వు ఎక్కడున్నా నా ప్రాణం నీ దగ్గరే ఉంది అవని, నువ్వు నేను ఇద్దరం ఒకటిగానే ఉండాలి అని చెప్పని బాధపడుతూ ఉంటే ఇంకా పల్లవి అయితే ఏంటి ఈడు బాధపడి అవనిని తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో పెట్టేటట్టున్నాడని చెప్పని అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఉదయాన్నే ఆఫీస్లో అయితే జాబ్లో చేరిన అవని అయితే మొత్తం సర్దేసి అప్పుడు వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు ఎవరు ఇదంతా ఇలా నీట్గా చేశారంటే కొత్తగా వచ్చిన స్టాఫు అని చెప్పని అంటుంది. అప్పుడు అక్కడంతా పూల డెకరేషన్ అదంతా చూస్తుంటే ఇదంతా చేసిన నువ్వేనని నాకు తెలుసావని, కానీ నా మనసుకి చాలా దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పని చాలా.